నమస్తే అందరికీ, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం వేసవి కాలంలో అత్యంత అవసరమైన శరీరానికి తేమనిచ్చే ఖీరా గురించి. ఖీరా అనేది మనం రోజు తినే సాధారణ కూరగాయ అనుకుంటారు, కానీ దీని లోపల ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మరి ఖీరా వల్ల మనకు కలిగే అన్ని లాభాలను తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖీరాలో పోషక విలువలు. ఖీరాలో దాదాపు తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. ఇది వేసవిలో శరీరానికి తేమను అందించటంలో అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఖీరాలో vitamin K, vitamin C, potassium, magnesium, fibre మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. విటమిన్ కే రక్తం గడ్డకట్టడంలో సహాయం చేస్తుంది. విటమిన్ సి ఇమ్యూనిటీని మెరుగుపరుస్తుంది. పొటాషియం రక్తపోటు నియంత్రణకు ఉపయోగపడుతుంది. మెగ్నీషియం నాడీ వ్యవస్థ మరియు ఎముకలకు మేలు చేస్తుంది. ఫైబర్ జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ ను తొలగిస్తాయి. ఇది తక్కువ క్యాలరీలతో అధిక పోషకాలు కలిగిన కూరగాయగా గుర్తింపు పొందింది. వేసవిలో ఖీరా ఎందుకు అవసరం? వేసవిలో అధిక వేడి కారణంగా మన శరీరంలోని నీరు తగ్గిపోతుంది. ఖీరా డీహైడ్రేషన్ కి అడ్డుగోడగా నిలుస్తుంది. శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. చెమట ద్వారా పోయే లవణాలను పునరుద్ధరిస్తుంది. తలనొప్పులు, అలసట వంటి వేడి సంబంధిత లక్షణాలను తగ్గిస్తుంది. ఖీరా తినడం ద్వారా బాడీకి రీఫ్రెషింగ్ ఫీలింగ్ వస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఖీరా. ఖీరా తినడం వలన ఆకలి త్వరగా వేయదు. ఎక్కువగా తినకుండా నియంత్రణ కలుగుతుంది. శరీరానికి తక్కువ క్యాలరీలు మాత్రమే అందుతాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఖీరా జ్యూస్ సలాడ్ రూపంలో ప్రతిరోజు తీసుకుంటే బరువు తగ్గే ప్రయాణం సాఫీగా సాగుతుంది. జీర్ణక్రియ మెరుగుపడేందుకు ఖీరా. ఖీరాలోని ఫైబర్ మరియు నీరు మలబద్ధకం నివారించడానికి సహాయపడతాయి. ఎసిడిటీ, గ్యాస్ సమస్యలను తగ్గిస్తాయి. గెట్రో ఇంటెస్టైనల్ ఇంటెస్టైనల్ ట్రాక్ట్ ను శుభ్రం చేయడంలో సహాయపడతాయి. ఖీరా జ్యూస్ ను ఉదయాన్నే ఖాళీ పొట్టకు తాగితే మంచి ఫలితాలు అందుతాయి. చర్మానికి మేలు చేసే ఖీరా. ఖీరా చర్మ ఆరోగ్యానికి అత్యుత్తమమైన సహజ ఔషధం. చర్మాన్ని తేమగా ఉంచుతుంది. మొటిమలు, మచ్చలు తగ్గించడంలో సహాయపడుతుంది. సన్బర్న్ తర్వాత ముఖంపై ఖీరా ముక్కలు పెడితే శీతలత కలుగుతుంది.
ముఖం మీద ఐస్ క్యూబ్స్ మాదిరిగా ఖీరా రసాన్ని ముద్దగా చేసి ఫ్రీజ్ చేసి వాడచ్చు. అలాగే ఖీరా ఆధారిత ఫేస్ ప్యాక్లు చర్మానికి గ్లో ఇస్తాయి. కళ్ళ ఆరోగ్యానికి ఖీరా. చక్కగా నిద్రపోలేకపోతే కళ్ళ కింద నలుపు, ఒత్తిడి కనిపిస్తాయి. ఖీరా ముక్కలు కళ్ళపై పెడితే తక్షణ రిలీఫ్ కలుగుతుంది. కళ్ళ కింద దద్దుర్లు, బ్యాగ్లు తగ్గుతాయి. చల్లదనం కలిగించి కంటి అలసటను తగ్గిస్తుంది. ఓ పది నిమిషాలు రోజు ఖీరా ముక్కలతో కళ్ళకు రిలీఫ్ ఇవ్వండి. మధుమేహం, డయాబెటిస్ ఉన్న వారికి ఖీరా షుగర్ లెవెల్స్ ను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇన్సులిన్ ప్రభావాన్ని మెరుగుపరుస్తుంది. డయాబెటిక్ డైట్ లో ఖీరా జ్యూస్, సలాడ్ తప్పనిసరిగా చేర్చాలి. రోజు ఒక ఖీరా తినడం మంచిదే. డీటాక్స్ మరియు శరీర శుభ్రత కోసం ఖీరా. ఖీరా, మింట్, నిమ్మకాయతో చేసిన డీటాక్స్ వాటర్ చాలా ప్రాచుర్యంలో ఉంది. శరీరంలో టాక్సిన్లు బయటకు పంపిస్తుంది. కాలేయం ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. మూత్ర విసర్జన ద్వారా విపరీతమైన మలినాలను బయటికి తీస్తుంది. ఖీరా వాడే విధానం: ఖీరాను సలాడ్, రైతా, జ్యూస్ మరియు ఫేస్ ప్యాక్ గా వాడచ్చు. సలాడ్ టమాటా, ఉల్లిపాయలతో కలిపి తింటే రుచి, ఆరోగ్యం రెండూ వస్తాయి. రైతా తరిగిన ఖీరాను పెరుగు, జీలకర్రతో కలిపితే రుచికరమైన రైతా. జ్యూస్ తులసి, నిమ్మరసం మరియు ఖీరాను కలిపి తీసుకోవచ్చు. ఫేస్ ప్యాక్ సున్నుపిండి, టొమాటో రసంతో కలిపి ముఖానికి రాయవచ్చు. ఆసక్తికరమైన సమాచారం: ఖీరా మొలకలు కూడా తినగలిగినవే. ఖీరా మొట్టమొదటిగా ప్రాచీన ఈజిప్ట్లో కనిపించింది. భారతదేశంలో దాదాపు ప్రతి ఇంట్లో వేసవి కాలంలో ఖీరా సలాడ్ తప్పనిసరి. ఖీరా యొక్క చర్మం తీసేస్తే కొన్ని పోషకాలు తగ్గిపోతాయి. అందుకే ఒలుచుకోకుండా తినడం మంచిది. ఖీరా అనేది ఒక మల్టీ బెనిఫిట్ ఫుడ్. వేసవిలో మాత్రమే కాదు, ఏ సీజన్లోనైనా ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రోజు ఒక ఖీరా చేర్చుకోండి. చర్మం, శరీరం, జీర్ణ వ్యవస్థ, కళ్ళు అన్నిటికీ ఆరోగ్యం. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.